Suryapet జిల్లాలో విషాదం చోటు చేసుకుంది. పొలం పనికి వెళ్లి విద్యార్థి బావిలో పడి మరణించాడు. అనంతగిరి మండలం శాంతినగర్ సమీకృత వసతి గృహంలో 10వ తరగతి చదువుతున్న తిరుమలేష్ తరుణ్లను హాస్టల్ ట్యూర్లోని వీరబాబు పొలం పనికి తీసుకెళ్లారు. పని పూర్తయ్యాక విద్యార్థులు బావిలో ఈతకు వెళ్లారు. ప్రమాదవశాత్తు బావిలో మునిగి తిరుమలేష్ మరణించారు.
ఎస్ఐ గారు ఉన్నాడు చెప్దామా? ఆన్ స్పాట్లో సార్.
రారా బాబు అన్నాడు.
హ్మ్.
అయితే వెళ్ళినాం. వెళ్ళిన తర్వాత గొడ్డలు ఆడ పెట్టి చేను కాడ పోయి గొడ్లు పెట్టొద్దాం దారా అన్నాడు. అయితే పెట్టి సార్ కొంచెం కట్ చేసిండు. మేము అటు పైన కూర్చున్నాం.
హ్మ్.
అయితే సార్ పిలిచి గొడ్లు పెట్టిన తర్వాత వర్షం పడ్డది. వర్షం పడిన తర్వాత ఇటు కూర్చున్నాను నేను. అయితే వాళ్ళిద్దరు ఇటు వచ్చిర్రు. ఆడ బావి కాడ పోయి ఇద్దరు మాట్లాడుకొని సార్ ఫస్ట్ దూకిండు. సార్ ఏమంటే వాడు కానీ చుక్కా తీసి ఇంక వాడు కానీ దూకిండు.
హ్మ్.
ఇంకా సార్ ఏమో కోసేపు ఆగి.
సూర్యాపేట జిల్లాలో విషాదం చోటు చేసుకుంది. పొలం పనికి వెళ్లి విద్యార్థి బావిలో పడి మరణించాడు. అనంతగిరి మండలం శాంతినగర్ సమీకృత వసతి గృహంలో 10వ తరగతి చదువుతున్న తిరుమలేష్ చనిపోయాడు. రైట్, దీనికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్,
తెలంగాణలో హాస్టల్లో విద్యార్థులు సేఫ్ గా ఉన్నారంటే లేరని చెప్పాలి. ఎందుకంటే చాలా రోజులుగా చూస్తున్నాం ఇక్కడ జమ్మికుంట, కరీంనగర్ జిల్లా జమ్మికుంటలో ఫుడ్ పాయిజన్ అయ్యే విద్యార్థి మృతి ఘటన మరొక ముందే సూర్యాపేట జిల్లాలో మరో హాస్టల్ విద్యార్థి మరణం కలకలం రేపుతా ఉంది. ఇక్కడ సూర్యాపేట జిల్లాకు సంబంధించి విద్యార్థి మృతికి సంబంధించి ఇక్కడ సిబ్బంది నిర్లక్ష్యమే కారణమని కూడా మనకు స్పష్టంగా కనబడతా ఉంది. అయితే అనంతగిరి మండలం సంబంధించి హాస్టల్ గదిలో 10వ తరగతి చదువుతున్నటువంటి తిరుమలేశ్వర విధంగా తరుణ్ ఇద్దరు విద్యార్థులను, అందులో ట్యూటరు అంటే ట్యూషన్ చెప్పేటువంటి ఒక ట్యూటరు ఇద్దరు విద్యార్థులను పనికి తీసుకెళ్లడం, ఆ పని అయిపోయిన తర్వాత ఆ విద్యార్థులు అక్కడ పని ఆ పొలం పక్కనే ఒక వ్యవసాయ బావి ఉంది. ఆ వ్యవసాయ బావిలో ఇద్దరు ఈతకు వెళ్లారు. అంటే ఈతకు సంబంధించి అక్కడ కొత్త ప్లేస్ కావడం, అక్కడ ఉన్నటువంటి లోతును అంచనా వేయలేకపోవడంతో తిరుమలేశు ఆ బావిలో మునిగి చనిపోవడం జరిగింది. పక్కనే అందులో మరో విద్యార్థి తరుణ్ అయితే సేఫ్ గా ఒడ్డుకు చేరడం జరిగింది. ఈ ఘటనపై కూడా పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తా ఉన్నారు. హాస్టల్ సిబ్బంది నిర్లక్ష్యమే ప్రధాన కారణమని కూడా ఇప్పుడు స్పష్టంగా తెలుస్తా ఉంది. ఇక్కడ విద్యార్థి తల్లిదండ్రులు ఆ బావి వద్దకు చేరుకున్నారు. మృతదేహాన్ని బయటకు తీసేందుకు కూడా ఇటు స్థానికులు కావచ్చు, స్థానిక రైతులు ఆ ప్రయత్నాలు అయితే చేస్తా ఉన్నారు. ఘటనా స్థలానికి పోలీసులు కూడా చేరుకున్నారు. ఈ ఘటన సంబంధించి సిబ్బంది నిర్లక్ష్యమే కారణం కాబట్టి అక్కడ ట్యూటర్ అయితే పోలీసులు అదుపులోకి తీసుకునేటువంటి అవకాశాలు ఏవైతే ఉన్నాయని చెప్పొచ్చు. మొత్తానికైతే మనం చూస్తా ఉన్నాం, హాస్టల్లో కూడా విద్యార్థుల మృత్యు ఘోష అయితే కలకలం రేపుతా ఉంది. జమ్మికుంట విద్యార్థిని మరణం కలకలం రేపిన అందరూ తెలిసిందే. ఆ ఘటన మరొక ముందే మరో హాస్టల్ విద్యార్థి మరణంపై కూడా ఇటు విద్యార్థి సంఘాలు కావచ్చు, ప్రజా సంఘాలు మండిపడుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది అని చెప్పొచ్చు. ఎందుకంటే తల్లిదండ్రులను వదిలి ఇక్కడ విద్యార్థులు హాస్టల్లో ఉంటారు. విద్యార్థులను కంటికి రెప్పలా కాపాడుకోవాల్సినటువంటి హాస్టల్ సిబ్బంది ఇలా వారితో వెట్టి చాకిరీ చేయించడంపై కూడా ఇటు విద్యార్థి సంఘాలు కావచ్చు, ప్రజా సంఘాలు అయితే మండిపడతా ఉన్నాయి. ఈ ఘటనకు బాధ్యుడైనటువంటి ఎవరైతే ట్యూటర్ ఉంటారో ఆ ట్యూటర్ ని కఠినంగా శిక్షించాలి. అదేవిధంగా హాస్టల్ బాధ్యులు ఎవరైనా నిర్వాహకులు ఉన్నారో హాస్టల్ నిర్వాహకులు కూడా శిక్షించాలని డిమాండ్ అయితే స్థానికుల నుంచి, మృతుడి కుటుంబ సభ్యుల నుంచి వ్యక్తమవుతా ఉంది. Soujanya.
Right, thank you Kiran.